మెగా కుటుంబంలోకి ఆ మధ్య క్లీంకార రూపంలో కొత్త వ్యక్తి వచ్చింది. రామ్ చరణ్ అభిమానులను సంతోషంలో ముంచెత్తుతూ ఆ ఇంటి మహాలక్ష్మి పుట్టింది. తాజాగా మెగా ఫ్యామిలీలో మరొక శుభవార్త రాబోతుంది. ఈసారి వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి జంట ఆ న్యూస్ చెప్పబోతున్నట్లు తెలుస్తోంది. మూడేళ్ల ప్రేమ తర్వాత పెద్దలను ఒప్పించి నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడులో పెళ్లి చేసుకున్నారు ఈ ఇద్దరు. చాలా రోజుల పాటు తమ రిలేషన్ దాచిపెట్టారు వరుణ్ లావణ్య. సడన్ గా నిశ్చితార్థం అనౌన్స్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. ఆ తర్వాత పెద్దగా గ్యాప్ తీసుకోకుండానే పెళ్లి చేసుకున్నారు. శ్రీను వైట్ల దర్శకత్వం వహించిన మిస్టర్ సినిమాలో తొలిసారి కలిసి నటించిన వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి ఆ తర్వాత సంకల్ప్ రెడ్డి దర్శకత్వంలో అంతరిక్షం సినిమా చేశారు. విచిత్రం ఏంటంటే ఈ రెండు సినిమాలు డిసాస్టర్ అయినా వీళ్ళిద్దరి లవ్ స్టోరీ మాత్రం సక్సెస్ అయింది. ప్రస్తుతం మ్యారేజ్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్న ఈ ఇద్దరు త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు తెలుస్తోంది. నాగ చైతన్య, శోభితా ధూళిపాల పేరెంట్స్ కాబోతున్నారంటూ సోషల్ మీడియాలో కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. అయితే తాజాగా ఈ న్యూస్ చెప్పబోయేది అక్కినేని కుటుంబం కాదు, మెగా కుటుంబం అని తెలుస్తుంది. ఇదివరకు సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫోటోలు అప్లోడ్ చేసే లావణ్య త్రిపాఠి ఈ మధ్య షేర్ చేయడం తగ్గించింది. దాంతో లావణ్య ప్రెగ్నెన్సీ మ్యాటర్ వైరల్ అవుతోంది. పైగా పెళ్లి తర్వాత సినిమాలు కూడా చేయడం లేదు లావణ్య. ఆమె ఒక వెబ్ సిరీస్ ఒప్పుకున్నా కూడా దాని షూటింగ్ ప్రస్తుతానికి హోల్డ్లో ఉంది. ఇది కూడా ఆమె ప్రెగ్నెన్సీ రూమర్ను కన్ఫర్మ్ చేస్తుంది. మరోవైపు ఇండస్ట్రీలో కొందరు ప్రముఖులు ఇప్పటికే మెగా కుటుంబానికి కంగ్రాచులేషన్స్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా వరుణ్ తేజ్ ను అందులో ట్యాగ్ చేస్తున్నారు. దాంతో వినిపిస్తున్న వార్త నిజమే అని ఒక నిర్ణయానికి వస్తున్నారు అభిమానులు కూడా. త్వరలోనే దీనిపై అధికారిక సమాచారం రానుంది. ఇక వరుణ్ తేజ్ చేస్తున్న సినిమాల విషయానికొస్తే మేర్లపాక గాంధీ దర్శకత్వంలో ప్రస్తుతం కొరియన్ కనకరాజు అనే సినిమా సెట్స్ మీద ఉంది. ఆ తర్వాత రాధేశ్యామ్ దర్శకుడు రాధాకృష్ణతో ఓ సినిమా చేయబోతున్నట్లు కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది.